అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. అమావాస్య తిథి సోమవారం వచ్చినప్పుడు సోమవతి అమావాస్య అంటారు. అలాంటిది రేపే మనకు సోమవతి అమావాస్య. రేపు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు అమావాస్య తిథి వచ్చింది. సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అంటారు. జ్యోతిష పరంగా చంద్రునికి ప్రముఖ స్థానం కలిగి ఉండడం, చంద్రుడు మన కారకుడు కావడం విశేషంగా చెప్పబడుతుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క ప్రభావం మనసుపై, ఆలోచనలపై స్పష్టంగా ఉంటుంది. జాతకరీత్యా చంద్రుని స్థితి బాగోకలే బాగోకపోతే మానసిక సమస్యలు, అస్థిరమైన ఆలోచనలు, ప్రతి చిన్న విషయానికి నిరాశపడటం, ఇలా పలు రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అంతేకాకుండా ఒకే సమయంలో ఎక్కువ పనులు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇలాంటి సమస్యలు ఉన్నవారు సోమవతి అమావాస్య రోజున శక్తి కొద్దీ పరిహారాలు పాటించి మంచి ఫలితాలను పొందవచ్చు. ఈరోజు చంద్రునికి చేసే పూజలు, దానాల వలన చెడు ఫలితాలు నశించి నూతన ఉత్సాహం, శుభ ఫలితాలు కలగడం ఎక్కువ ఆస్కారం ఉంది. ఈ అమావాస్య రోజున శివుడికి పాలు మరియు గంధంతో అభిషేకం చేసి పూజించటం, నదీ స్నానం ఆచరించటం, తులసి పూజ, ముఖ్యంగా తులసి కోటకు ప్రదక్షిణలు చేయటం, సూర్యాష్టకం పఠించి సూర్యుని ప్రార్థించటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సోమవతి అమావాస్య రోజున చక్కెర, బియ్యం, పాలు, నెయ్యి, పెరుగు వంటి పదార్థాలు దానం చేయటం వలన గ్రహాలకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజ పెట్ట భోజనం పెట్టడం పుణ్యప్రదమని చెప్పబడుతుంది పురాణాలలో. ఇంకా శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అమావాస్య రోజు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితాలు లభిస్తాయని చెబుతూ ఉంటారు. ఇక ఆ సోమవారం అమావాస్యం కలిసి వచ్చే రోజు సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. మరి ఆ రోజు వెనుక ఉన్న కథ ఏంటో, ఆనాడు ఏం చేయాలో పెద్దలు ఏం చెబుతున్నారు అని ఇప్పుడు మనం చూద్దాం. సోమవతి అమావాస్య రోజున పేద పిల్లలకు అన్నదానం చేయటం, అలాగే మౌనవ్రతం, మౌనం పాటించడం చాలా మంచిది. సోమావతి వ్రతాన్ని పాటించే భక్తులు ఉదయాన్నే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. శని మంత్రాన్ని పఠించి శ్రీమన్నారాయణమూర్తిని అర్చించాలి. గంగా నది, త్రివేణి సంగమం లేదా ఏదైనా పుణ్యనదుల్లో ఈ సోమవతి అమావాస్య రోజున స్నానం ఆచరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. రోగాలు కూడా తొలగిపోతాయి. పితృదేవతలు ఉన్న ఉన్నత లోకాలకు వెళ్ళడానికి మార్గాలు ఏర్పడుతుంది. వ్యాధ వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారంగా సోమవతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేసి పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి వెయ్యి గోవుల దానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఇక కథ విషయానికి వస్తే దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే కదా.
తన అల్లుడైన శివుడు శివుణ్ణి అవమానించినందుకే దక్షకుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తూ ఉన్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తుంది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచనలు కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించి వేస్తుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఎంతో కోపగ్రస్తుడై తన వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ప్రమద గణాలతో పాటు ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేయగా అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరికీ చావ చితక బాధతాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించారు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేక తమకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకుంటాడు. చంద్రుని బాధను చూసిన బోళాశంకరుడు మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు సో అమావాస్య తిథి కూడా ఉందని, ఆ రోజును గనక తనకు అభిషేకం చేస్తే చంద్రుని ఆరోగ్యవంతుడవుతాడని అభయం ఇచ్చాడట. శివుని చూసిన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుండి విముక్తుడయ్యాడు. అప్పటి నుండి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య అనే పేరుతో పిలువబడటం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అని అర్థం. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తాడు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇందుకోసంగా తలారా స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతో జలాలతో అభిషేకించాలని సూచిస్తున్నారు. ఇలా అభిషేకించిన శివునిని బిల్వపత్రాలతో పూజించిన శివ స్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయుర్ ఆరోగ్యాలు సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచరామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందని, ఏది కుదరకపోయినా సరే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా సరే ఈ రోజు గడపమని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇక సోమావతి అమావాస్య కథను విందామా? పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయసులైన కూతురుతో నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోయారు. ఆ ఒక రోజు ఒక ముని పుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతన్ని గౌరవించి భోజనానంతరం తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమని ఆ మునిని ఆ యువతికి వివాహం యోగం లేదని చెప్పాడు. అంతటి వారు బాధతో హృదయంతో నివారణ పరిహారం కొరకు ఆ మునిని ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని కోరారు. అప్పుడు వాళ్ళ కోరిక మేరకు ఆ ముని ఇచ్చటకు దగ్గరలో సోమ అను ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు ఉంది, ఆమె దగ్గర నుండి కుంకుమ పొందినచో వివాహం జరుగుతుంది అని తెలుపుతాడు. ఆ తర్వాత ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు సోమావతీదేవి గృహమునందుకు ఆమెకు సహాయం పనిచేయనమని పంపించారు. కొన్ని రోజుల తర్వాత సోమావతి ఎందుకు మా ఇంటికి పని చేస్తున్నారు అని అడిగింది. ఆమె ఆ ముని చెప్పినదంతా తెలిపారు. అప్పుడు సోమావతి ఆ యువతికి సహాయం చేసింది. తన పాపిడి నుండి సగం కుంకుమను తీసి ఇవ్వగా ఆమె దానిని ధరిస్తుంది. కొన్ని దినాలకి వివాహ గడియలు ఏర్పడగానే కళ్యాణ ప్రాప్తి పొందుతుంది. ఆమెకు వివాహమైన వివాహమైంది. కానీ సోమావతికి కుంకుమ తరుగు ఏర్పడగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడిపోయాడు. ఆ తరువాత సోమావతి కఠోర నిష్ఠతో పరమశివుణ్ణి ధ్యానించి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగింది. తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడు అయ్యాడు. ఆ రోజు నుండి సోమవతి అమావాస్యకు బహుళ ప్రాచుర్యం లభించింది. అందుచేత సోమవతి అమావాస్య నాడు అభిషేకం చేయలేని పక్షంలో కనీసం ఒక్క దీపమైన శివాలయంలో వెలిగించాలని పెద్దలు చెబుతున్నారు. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణుని పార్వతీ పరమేశ్వరులకు పితృదేవతలకు పూజించాలని, మౌనం పాటించాలని చెప్పబడుతూ ఉంది. ఇక సోమవారం నోము కథను మనం ఇప్పుడు చూద్దాం. సంతానం లేక బాధపడుతున్న ఒకానొక గృహిణి పట్ల దయ కలిగిన వాడై ఒక ఋషి సోమవారం నోము చేయాలని ఆదేశించాడు. ఆమె అలాగే చేయగా ఐదు సంవత్సరాల తర్వాత శివుడు ఆమె కలలో కనిపించి, నీకు గాని నీ భర్తకు గాని సంతు కలిగే యోగం లేదు. అయినా సోమవారం నోములు పట్టి చిన్న ఉద్యాపనలు కొన్ని చేపట్టావు గనుక నీకు ఒకే ఒక కుమారుణ్ణి ఇస్తున్నాను అని చెప్పాడు. ఆమె ఆ విషయాన్ని సాధారణంగా కలలాగే భావించింది. కానీ అవధి కాలంలోనే ఆమె గర్భం నిలిచింది. ఒక శుభముహూర్తాన ఒక పుత్రుడు కూడా పుట్టాడు. ఆ కుమారుడు పుట్టింది మొదలు అతని మరణం గురించి తల్లికి భయం పట్టుకుంది. ఆ సంగతి తెలియని తండ్రి కుర్రవాడికి జాతకం చూపించగా వాళ్ళు ఆ కుర్రవాడు పదహారేళ్ల మించి బతకడు అని చెప్తాడు. ఆ బాలుడు శివప్రసాదుడు కావడం వల్ల తల్లి ధైర్యం కలిగించింది. పసి వయసు నుంచి ఎన్నెన్నో గండాలు గడిచాయి. కుర్రవాడికి పదిహేను సంవత్సరాలు నిండిపోయాయి. పెళ్లి సంబంధాలు చూశారు. ఇక పెండ్లికి బయలుదేరాలి. ఆ రోజు సోమవారమైన కారణంగా తల్లి సోమవారం నోము పూర్తి చేసి మహా ఉద్యాపన కూడా చేస్తుంది. అయ్యేదాకా ప్రయాణానికి రానంది. ఇంతలో ఆ కుర్రవాడికి తల తిరగన తల తిరగడం ఆరంభించింది. అంతటితో అతనికి పదహారు సంవత్సరాలు పూర్తి అవుతున్న కారణంగా తండ్రి భయపడ్డాడు. కుర్రవాడికి స్పృహ తప్పి స్పృహ తప్పిపోయాడు.
తల్లికి కబురు వెళ్ళింది. అయినా ఆమె వ్రతం ముగిసేదాకా రానని చెప్పి మనసును ఈశ్వరుడి మీదే లగ్నం చేసి ఆరాధించగా శివుడు మెచ్చి సాక్షాత్కరించి ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ నోమును పట్టి ఈనాడు మహధ్యానం చేసిన వీరభక్తికి సంతోషించాను. నా పూజను చేసి నా పూజ అక్షింతలు తీసుకుని వెళ్ళి నీ కుమారుడికి చల్లు. సోమవారం నోములు శివుణ్ణి ఆజ్ఞాపించాడు. లేచిరా నా తండ్రి అని పిలువు అని చెప్పి అదృశ్యమయ్యాడు శివుడు. ఆమె అలాగే మెట్టు గుడి మెట్లు దిగి యువతలకు రాగానే భర్త బోరును ఏడుస్తూ తన కుమారుణ్ణి మరణ వార్త వినిపించాడు. శివుడి అక్షంతలు తీసుకుని వెళ్ళి తన కుమారుడి మీద చల్లింది. అంతే, తన మరణించాడు అనుకున్న కుమారుడు పైకి లేచి అమ్మా అని పిలిచాడు. సోమవార వ్రత నోము అక్షంతలు ఆ యొక్క కుర్రవాడి మీద పడగానే తన ప్రాణగండం కూడా పరారైపోయిందండి. అంతటి పవిత్రమైన సోమవారం నోము శివుని అనుగ్రహానికి ఎంతో ప్రీతికరంగా మనకు లభిస్తుంది. విన్నారు కదా ఈ సోమవార అమావాస్య, సోమావతి అమావాస్య కథ గురించి ఏం చేయాలో అని. ఈ సోమవార అమావాస్య రోజు మీకు వీలైనంత సార్లు శివుని నామజపం చేయటం, మీకు తోచిన పూజలు చేసుకోవటం చాలా మంచిది. అలాగే రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన, లేని వారికి అన్నదానం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుందని తెలపబడుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.